ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి తాండవిస్తుంది మనకి. అప్పులు సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించండి. మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే పరిష్కారమయ్యే మార్గం దొరుకుతుంది. ఉప్పుతో వెలిగించే దీపాన్నే మనము ఐశ్వర్య దీపం అంటాము. రాళ్ళ ఉప్పుతో చేసే శక్తివంతమైన పరిహారాలు ఖచ్చితమైన ఫలితాలైతే ఇస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎంత సంపాదించినా డబ్బు నిలవడం లేదా? అప్పుల సమస్యలు అధికంగా ఉన్నాయా? వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయా? ఎంత సంపాదిస్తున్నా సరే అప్పులకు వడ్డీలు కడుతూనే ఉన్నారా? అయితే ఈ వీడియోలో మీకోసమే అండి. ఈ వీడియో అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో మనకి ఐశ్వర్య దీపం ఒకటి. దీన్నే మనం ఉప్పు దీపం అని అంటాము. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించాలనుకునేవారు శుక్రవారం రోజున మాత్రమే వెలిగించాలి. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజా గదిలో ఉప్పు దీపం వెలిగిస్తే చాలు, మీ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కే అవకాశం ఉంది, మార్గం దొరుకుతుంది, మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది. ముందుగా మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోండి. లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు వరిస్తాయి. అలాగే మీ దగ్గర ఉన్న నగలలో కూడా లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోండి. మీరు ఉపయోగించిన నగలను ఒకసారి పసుపు నీళ్ళలో శుభ్రం చేసి ఆ నగలను అమ్మవారి పటానికి వేయవచ్చు. ఈ విధంగా లక్ష్మీదేవిని అలంకరించి లక్ష్మీదేవి ముందు ఐశ్వర్య దీపాన్ని మనము వెలిగించాలి. ఐశ్వర్య దీపానికి కావలసిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పావు కిలో కళ్ళు ఉప్పు, దొడ్డుప్పు అంటారు కదా, అది ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలు ముందుగానే సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఈ ముగ్గు పైన ఒక పళ్ళెం కానీ లేక ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి. స్టీలు పళ్ళాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదని తీసుకొని పెద్ద ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఎక్కడా ఖాళీ లేకుండా ఈ మట్టి ప్రమిదకు నిండుగా పసుపు రాయాలి. తర్వాత పావు కిలో రాళ్ళ ఉప్పును తీసుకొని ఈ పెద్ద ప్రమిదలో పోసుకోండి. ప్రమిదలో రాళ్ళ ఉప్పును వేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు వెలిగించే ఐశ్వర్యానికి ఫలితం దక్కుతుంది. ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకుండా పూజ చేసుకోండి. మీరు ఐదు నిమిషాలు చేసినా పది నిమిషాలు చేసినా ఎవరితో మాట్లాడకండి.
ఈ ఉప్పు పైన రెండు చిన్న ప్రమిదలను పెట్టుకోండి. చిన్న ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఉప్పు పైన పెట్టుకోవాలి. ఈ చిన్న ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించుకోండి. రెండు ఒత్తులు ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించుకొని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి. మీకున్న కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ లక్ష్మీదేవికి అలాగే ఐశ్వర్య దీపానికి కూడా హారతి ఇవ్వాలి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు మాత్రం అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరబత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఇక పూజలో లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుందండి. ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రాన్ని చదవాలి, లేదా కనకధార స్తోత్రాన్ని కూడా చదవాలి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అయితే జపించాలి. lakshmipooja అన్నప్పుడు లక్ష్మీదేవి ఒక్కటే కాదు, వెంకటేశ్వర స్వామిని కూడా పూజించాలి. ముందు ఆయన్ని పూజించి తర్వాత ఈమెను పూజించాలి. చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఉప్పు దీపాన్ని కూడా నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకొని మీ పూజను ముగించుకోండి. ఇక పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటం లేని వారు పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసి గౌరీదేవి ముందు ఐశ్వర్య దీపాన్ని వెలిగించవచ్చు. ఈ ఐశ్వర్య దీపాన్ని శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ వెలిగించుకోండి. ఈ ఐశ్వర్య దీపాన్ని కనీసం మూడు శుక్రవారాలు వెలిగించండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ ఇంటికి విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ విధంగా శుక్రవారం ఉప్పు దీపాన్ని వెలిగించిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే శనివారం రోజున ప్రమిదలో ఉన్న రాళ్ళ ఉప్పును తీసివేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. లేదంటే నీటిలో కలిపి మీ షింక్లో పారపోసుకోండి. ఈ మట్టి ప్రమిదలను మాత్రం మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. ఉప్పు దీపం వెలిగించే రోజున ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. అలాగే భార్యాభర్తలు గొడవలు పడకూడదు. తప్పనిసరిగా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ముఖ్యంగా ఆడవారు కంట నీరు పెట్టకుండా చూసుకోండి. ఈ నియమాలన్నీ పాటిస్తూ ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించి చూడండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కూడా పడుతుంది. లక్ష్మీదేవితో పాటుగా ఉప్పు కూడా జన్మించింది కాబట్టి రాళ్ళ ఉప్పుతో కొన్ని పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉండాలి అంటే రాళ్ళ ఉప్పుని ఒక చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సు ఎప్పటికీ ఖాళీ కాకుండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఇంటి గుమ్మాన్ని అదృష్టం అదృష్టం దూరంగా అదృష్టంగా భావిస్తాం కదా. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పుని కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. మీ కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా ఆ కల్లుప్పును చూడండి. నిద్రలేవగానే ఉప్పును చూస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీత అదృష్టం కలుగుతుంది. ఇక కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు, అలాగే అప్పుల సమస్యతో బాధపడేవారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దానిపై రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది మనకి. మరీ ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీళ్ళలో రాళ్ళ ఉప్పుని వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి పోయి మీ ఇంట్లో దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే వాహనాలను కడిగేటప్పుడు కూడా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. యాక్సిడెంట్లు జరగకుండా ఉంటాయి మనకి. ప్రతి ఒక్కరూ నరదృష్టి సమస్యతో బాధపడుతూ ఉంటారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి మన కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున రాళ్ళు ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వంటగదిలో ఉండే ఉప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ డబ్బాలో ఉంచకూడదు. లక్ష్మీ రూపమైన ఉప్పును ఎల్లప్పుడూ చిన్న జాడీలోనూ భద్రపరుచుకోవాలి, లేదా గాజు సీసాల్లో భద్రపరచుకోండి. రాళ్ళ ఉప్పును జాడీలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. వివాహమైన స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు తమ పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును తీసుకొని వెళ్ళకూడదు. పుట్టింటి నుంచి ఉప్పును తెచ్చుకుంటే మీ పుట్టింటి వారికి డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం విపరీతమైన ధనం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.